అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక అరవై ఏళ్ళు రద్దు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు ముందుగా పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షన్దారులకు సంబంధించి ఒక భారీ శుభవార్త అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా అరవై ఏళ్ళకి రద్దు కావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్ల సుదీర్ఘకాల డిమాండ్లు పరిష్కరిస్తూ కనీస పెన్షన్ వెయ్యి నుంచి ఏడు వేలు పెంపునకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న పెన్షనర్స్కి సంబంధించి ఇది ఒక భారీ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం, కనీస పెన్షన్ వెయ్యిగా అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు దాన్ని భారీగా పెంచనున్నారు. ఇక్కడ పెన్షనర్స్కి సంబంధించి ఇది తీపి కబురు. అదేవిధంగా అరవై ఏళ్ళు రద్దు ఏంటంటే ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి తీపి కబురు అయితే చెప్పింది. ముఖ్యంగా ఈ యొక్క డిజిటల్ కార్డు పొందే విషయంలో, ముఖ్యంగా సీనియర్ సిటిజన్ కార్డు పొందే విషయంలో అరవై నలభై రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉండేది ఫ్రెండ్స్ గతంలో. ఇప్పుడు దాన్ని ఎటువంటి అమౌంట్ తీసుకోకుండా, రుసుము తీసుకోకుండా మనకి రద్దు చేయడమే జరిగింది. అరవై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి ఇది రద్దు చేయడమే జరిగింది. ఇక్కడి నుంచి మనకి ఫ్రీగా మనకి సీనియర్ సిటిజన్ కార్డులు అయితే ఇస్తారు. దీనివల్ల భారీగా ప్రయోజనం అయితే చేకూరనుంది. ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో, రైల్వేలలో మనకి భారీగా రాయితీ అయితే కలగనుంది. Thanks for watching. Nice state world.